Cartoon T V.
ఏంటి కాంతమ్మ గారు, మీరు హోటల్ పెట్టడానికి డబ్బులు మేమే ఇస్తామని చెప్పాము కదా, ఇంకా ఎందుకు అలా ఉంటున్నారు? ఏం మాట్లాడట్లేదేంటి? మేము డబ్బులు ఇవ్వడం మీకు ఇష్టం లేదా?
అది కాదు బాబు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడమని ఆలోచిస్తున్నాను.
ఇందులో ఇబ్బంది పెట్టడానికి ఏముంది కాంతమ్మ గారు, మేము మంచి చేస్తున్నాము, అది మాకు చాలా సంతోషంగా ఉంది. ఏమంటావు రామయ్య?
మీరెవరో తెలియకపోయినా కూడా కాంతమ్మ గారి పరిస్థితి చూసి ఆవిడ హోటల్ పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తానని చెప్తున్నారు. నిజంగా మీలాంటి మంచి మనుషులు కాంతమ్మ గారికి దొరకడం చాలా అదృష్టం.
ఏంటి కాంతమ్మ గారు, ఎందుకలా మౌనంగా ఉంటున్నారు? మీరేం మాట్లాడట్లేదేంటి? ఇన్ని రోజులు మీరు కష్టపడి జీవించారు, ఇక నుండి సంతోషంగా జీవించండి. కాంతమ్మ గారు, మేము హోటల్ పెట్టుకోవడానికి మీకు కావలసినన్ని డబ్బులు ఇస్తాము, మీరేం బాధపడకండి. హోటల్ పెట్టుకోవడానికి ఇంకా ఏమైనా డబ్బులు కావాలంటే కూడా మొహమాట పడకుండా మమ్మల్ని అడగండి. మేము నీకు సహాయం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది కాంతమ్మ గారు. నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. మీరు ఇలా డబ్బులు ఇస్తాను హోటల్ పెట్టుకో అనేసరికి సంతోషంలో నాకు మాటలు కూడా రావడం లేదు. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియడం లేదు.
రంగయ్య సరస్వతి భోజనం చేయడం పూర్తవుతుంది. రంగయ్య కాంతమ్మ గారికి హోటల్ పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తాడు.
ఈ డబ్బు తీసుకోండి కాంతమ్మ గారు, హోటల్ పెట్టడానికి ఈ డబ్బు సరిపోకపోతే మళ్ళీ నాకు చెప్పండి. నేను నా ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్తాను, నాకు ఫోన్ చేయండి, నేను వ- మళ్ళీ వచ్చి డబ్బులు ఇస్తాను
అని రంగయ్య కాంతమ్మ గారికి డబ్బులు ఇస్తాడు. కాంతమ్మ గారు ఆ డబ్బులని తీసుకుంటారు.
ఈ డబ్బులు నా దగ్గర ఉండడం కంటే రామయ్య దగ్గర ఉండడమే మంచిది. రామయ్య, ఇదిగో ఈ డబ్బులు నువ్వే తీసుకొని హోటల్ పెట్టడానికి కావలసినవన్నింటినీ నువ్వే కొనుక్కొని తీసుకొని రా, సరేనా?
కాంతమ్మ గారు, ఈ డబ్బులు ఇప్పుడు మీ దగ్గరే ఉండనివ్వండి. మనము హోటల్ పెట్టడానికి సిటీకి వెళ్ళి సామాన్లను తీసుకొస్తాం కదా, అప్పుడు మీరు వాళ్ళకి ఇచ్చేరు. నా దగ్గర ఎందుకు కాంతమ్మ గారు, మీ దగ్గరే ఉండనివ్వండి.
రామయ్య, ఈ డబ్బులని చాలా జాగ్రత్తగా ఖర్చు చేయండి, సరేనా? ఇంకా ఏమైనా అవసరం వస్తే నాకు ఫోన్ చేయండి, నేను నా నెంబర్ రాసి ఇచ్చి వెళ్తాను, సరేనా? హోటల్ పెట్టాక ఒకసారి నాకు కాల్ చేయండి. నేను సరస్వతి ఇద్దరం వచ్చి కాంతమ్మ గారి హోటల్లో స్పెషల్ రాగి సంగటిని తినేసి వెళ్తాము.
అలాగేనండి కాంతమ్మ గారు, మరి నేను వెళ్ళొస్తాను. నేను వచ్చి చాలా సేపు అయిందండి. ఇంటికాడ లక్ష్మి ఒకతే ఉంది. మరి నేను వెళ్ళొస్తాను. ఉదయాన్నే వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
అలాగేరా రామయ్య, ఉదయాన్నే లక్ష్మిని కూడా తీసుకొనిరా.
అలాగే కాంతమ్మ గారు. రామయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు
కాంతమ్మ గారు, మరి మేము వెళ్ళొస్తామండి.
అలాగే బాబు, మీరు ఎన్ని రోజులు పక్క ఊర్లో ఉంటారు? పది రోజులు ఉంటాం కాంతమ్మ గారు. అవునా, అలా అయితే మళ్ళీ మీరు సిటీకి తిరిగి వెళ్ళేటప్పుడు మా ఇంటికి రండి. అప్పుడు మా ఇంటి దగ్గర హోటల్ ఉంటుంది. హోటల్లో మీరు మీకు నచ్చిన స్పెషల్ రాగి సంగటిని తినేసి వెళ్ళండి.
అలాగే కాంతమ్మ గారు, మరి మేము వెళ్ళొస్తాము. రామయ్య, లక్ష్మి, మేము వెళ్ళొస్తాము. కాంతమ్మ గారిని జాగ్రత్తగా చూసుకోండి.
అలాగేనండి, మళ్ళీ మీరు మీ పక్క ఊరు నుండి సిటీకి తిరిగి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు మా ఊరికి రావాలి. కాంతమ్మ గారి హోటల్లో స్పెషల్ రాగి సంగటి తినేసి వెళ్ళాలి.
అలాగే రామయ్య, మరి మేము వెళ్ళొస్తాము.
అని చెప్పి రంగయ్య, సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కొద్ది రోజులకి కాంతమ్మ గారు ఒక పూరి గుడిసెలో హోటల్ ఏర్పాటు చేసుకుంటారు. కాంతమ్మ గారు హోటల్ అయితే పెట్టేశాం. ఇక రంగయ్య, సరస్వతి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను నేనైతే. కాంతమ్మ గారు, మీరు ఊర్లో అందరికీ నేను హోటల్ పెట్టాను అని చెప్పుకున్నారా?
హా చెప్పానురా, ఉదయాన్నే వెళ్ళి అందరికీ చెప్పాను. రామయ్య, నువ్వు లక్ష్మి లేకపోతే నేను ఈ హోటల్ పెట్టేదాన్నే కాదురా. రంగయ్యకి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు. రంగయ్య సరస్వతి డబ్బులు ఇవ్వడం వల్లే ఈ రోజు నేను ఇలా హోటల్ పెట్టుకొని జీవనాన్ని సాగిస్తున్నానురా.
కాంతమ్మ గారు, మీ హోటల్లో మొదటి బోని నేను రామయ్యనే చేస్తాము. మాకు మీ హోటల్లో స్పెషల్ గా ఉండే రాగి సంగటిని ఇవ్వండి.
అలాగే తప్పకుండా ఇస్తాను లక్ష్మి. ఇదిగో ఇక్కడ కూర్చోండి, నేను వెళ్ళి రాగి సంగటి తీసుకొస్తాను.
రామయ్య, లక్ష్మి అక్కడే కూర్చుంటారు. కాంతమ్మ గారు లోపలికి వెళ్ళి రాగి సంగటి తీసుకొచ్చి రామయ్య, లక్ష్మికి ఇస్తారు.
లక్ష్మి, నీకు ఎంతో ఇష్టమైన రాగి సంగటి నా చేతితో చేయడం నీకు ఇష్టం కదా. నా చేతి రాగి సంగటి తింటున్నావు, ఎలా ఉందో చెప్పు లక్ష్మి.
చాలా బాగుంది కాంతమ్మ గారు, మీ చేతితో చేశాక ఇంకా ఏం లోటు ఉంటుంది, అద్భుతంగా ఉంది రాగి సంగటి.
కాంతమ్మ గారు, చాలా రోజులకే మీరు హోటల్ పెట్టారు. నాకు ఒక స్పెషల్ రాగి సంగటి ఇవ్వండి. మీ హోటల్లో రాగి సంగటినే స్పెషల్ అంట కదా.
అవును రమేష్, ఇదిగో ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి రాగి సంగటి తీసుకొస్తా.
కాంతమ్మ గారు, ఎంతండి రాగి సంగటి విత్ చికెన్ కి?
రాగి సంగటి చికెన్ కర్రీకి యాభై రూపాయలు, రాగి సంగటి వెజ్ కర్రీకి ఇరవై రూపాయలు.
సోము, రాగి సంగటి విత్ చికెన్ కర్రీ తీసుకో, టేస్ట్ చాలా బాగుంటుంది. కాంతమ్మ గారి చేతి వంట నాకు చాలా ఇష్టం. ఒకసారి ట్రై చేయి, యాభై రూపాయలే కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. నువ్వు మళ్ళీ మళ్ళీ రాగి సంగటి తినడానికి కాంతమ్మ గారి హోటల్కే వస్తావు.
అవునా లక్ష్మక్క, అలాగే. కాంతమ్మ గారు, రాగి సంగటి చికెన్ కర్రీ తీసుకురండి. కాంతమ్మ గారు రాగి సంగటి చికెన్ కర్రీ తీసుకురావడానికి హోటల్ లోపలికి వెళ్తుంది.
సోము, నువ్వు ఎప్పుడైనా రాగి సంగటి తిన్నావా?
లేదు లక్ష్మక్క, ఇప్పుడే కాంతమ్మ గారి హోటల్లోనే మొదటిగా తినడం. కాంతమ్మ గారు రాగి సంగటిని తీసుకొని వచ్చి సోముకి ఇస్తుంది. సోము రాగి సంగటి తింటాడు.
ఒరే సోము, రాగి సంగటి ఎలా ఉందిరా?
చాలా బాగుంది రామయ్య. నిజంగా లక్ష్మక్క చెప్పింది నిజమే. కాంతమ్మ గారు, మీ చేతి వంట అద్భుతం అండి. నేను ఎప్పుడూ తినలేదు కానీ ఈ రాగి సంగటి నాకు చాలా నచ్చింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది కాంతమ్మ గారు, అద్భుతంగా చేశారు.
ఆ ఊరిలో వాళ్ళంతా కాంతమ్మ గారి హోటల్కి వస్తారు రాగి సంగటి తినడానికి. కాంతమ్మ గారు హోటల్ లోపలికి వెళ్ళి అందరికీ రాగి సంగటి అందిస్తుంది. అందరూ సంతోషంగా రాగి సంగటిని అద్భుతంగా ఉంది అని అందరూ తింటారు. ఇలా కొద్ది రోజులకి
రంగయ్య సరస్వతి కూడా కాంతమ్మ గారి హోటల్కి వస్తారు.
కాంతమ్మ గారు ఎలా ఉన్నారు? మీ హోటల్ కి చాలా మంది వస్తున్నట్లున్నారు. ఊర్లో అందరూ మీ రాగి సంగటి గురించే చెప్తున్నారండి. కాంతమ్మ గారు హోటల్ పెట్టారు, మీరు అక్కడికి ఒకసారి వెళ్ళి తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది రాగి సంగటి. ఆ హోటల్లో రాగి సంగటి చాలా స్పెషల్ అని చెప్తున్నారు కాంతమ్మ గారు.
కాంతమ్మ గారు హోటల్ ఎలా నడుస్తుందండి? గిరాకీ మంచిగా అవుతుందా? కాంతమ్మ గారు మేము ఇచ్చిన డబ్బులు హోటల్ పెట్టడానికి సరిపోయిందా? అయినా కానీ కాంతమ్మ గారు మీరు ఈ గుడిసెలో హోటల్ పెట్టారేంటి? మేము ఇచ్చిన డబ్బులు మీకు సరిపోలేదా? అలా సరిపోకుంటే మమ్మల్ని అడగమని చెప్పాం కదా కాంతమ్మ గారు.
అయ్యో, డబ్బులు సరిపోయాయండి. కాకపోతే మిమ్మల్ని మళ్ళీ అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకని అడగలేదు. మీరిచ్చిన డబ్బులు సరిపోయాయి. ఇది పల్లెటూరు కదండి, ఇక్కడ మంచి మంచి హోటల్స్ ఎలా పెట్టగలం? ఇలా పూరి గుడిసెలో అయితే నేను ముసల్దాన్ని, నాకు ఇలాంటి గుడిసెలంటే చాలా ఇష్టం. అందుకని ఈ గుడిసెలోనే నేను హోటల్ పెట్టాను.
కాంతమ్మ గారు, మాకు మీ హోటల్ నుండి స్పెషల్ రాగి సంగటి విత్ చికెన్ కర్రీతో మాకు ఇవ్వండి, మేము తింటాము.
అయ్యో తప్పకుండా రంగయ్య గారు, ఇక్కడ కూర్చోండి, నేను వెళ్ళి రాగి సంగటి చికెన్ కర్రీ తీసుకొస్తాను
అని చెప్పి కాంతమ్మ గారు హోటల్ లోపలికి వెళ్తుంది. రంగయ్య సరస్వతి అక్కడే కూర్చుంటారు. ఇంతలో రామయ్య వస్తాడు.
నమస్కారం రంగయ్య గారు, సరస్వతి అక్క నమస్కారం. ఎలా ఉన్నారు? ఎప్పుడు వచ్చారు? మేము చాలా రోజుల నుండి మీకోసమే ఎదురు చూస్తున్నాము, మీరు ఎప్పుడు వస్తారా అని.
మేం బాగున్నాం రామయ్య, మీరెలా ఉన్నారు?
రామయ్య, లక్ష్మి రాలేదా? లక్ష్మి ఎలా ఉంది?
లక్ష్మి నేను ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాం సరస్వతి అక్క. ఇప్పుడే లక్ష్మిని ఇంటి దగ్గర దింపేసి వచ్చాను, ఇంటి దగ్గర పనుందని చెప్పి.
కాంతమ్మ గారు రాగి సంగటి తీసుకొచ్చి రంగయ్య సరస్వతికి ఇస్తుంది. రంగయ్య సరస్వతి రాగి సంగటిని తింటారు.
కాంతమ్మ గారు, ఈ రాగి సంగటి విత్ చికెన్ కర్రీకి ఎంత తీసుకుంటున్నారు?
రాగి సంగటి విత్ చికెన్ కర్రీకి యాభై రూపాయలు, రాగి సంగటి విత్ వెజ్ కర్రీకి ఇరవై రూపాయలు తీసుకుంటున్నాను రంగయ్య.
రంగయ్య సరస్వతి తినడం పూర్తవుతుంది.
ఇదిగోండి కాంతమ్మ గారు, ఇద్దరివి కలిపి వంద రూపాయలు తీసుకోండి.
కాంతమ్మ గారు ఆ డబ్బులని తీసుకుంటారు.
సరే కాంతమ్మ గారు, మరి మేము వెళ్ళొస్తాము. మీరు హోటల్ని చక్కగా నడుపుకోండి.
మళ్ళీ మీరు ఇటువైపు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా మా హోటల్కి వచ్చి మీరు రాగి సంగటి తినేసి వెళ్ళండి.
అలాగే.
అని చెప్పి రంగయ్య సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఒరే రామయ్య, వీళ్ళే గనక నాకు డబ్బులు ఇచ్చి సహాయం చేయకపోతే నేను ఇప్పుడు ఈ హోటల్ పెట్టేదాన్నే కాదురా. వీళ్ళ సహాయాన్ని నేను ఎప్పుడూ కూడా మర్చిపోలేను.
మీరు మంచివారు కాంతమ్మ గారు, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మీరేం బాధపడకండి, ఇక సంతోషంగా మీరు మీ హోటల్ని నడుపుకోవచ్చు.
ఈ విధంగా కాంతమ్మ గారు ఆ ఊరిలో హోటల్ ఓపెన్ చేసి స్పెషల్ రాగి సంగటి అమ్ముతారు. ఈ విధంగా కాంతమ్మ గారు తన జీవనాన్ని సాగిస్తారు. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన కార్టూన్ టీవీ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.